ఓం శ్రీ పరమాత్మనే నమః. రాజవిద్య రాజగుహ్య యోగము. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయ మహత్యము. పార్వతి, నీకు సాదరముగా భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం యొక్క మహత్యాన్ని బోధిస్తాను. సావకాశంగా విను. నర్మదా నదీ తీరంలో మాహిష్మతీపురం అనే పట్టణం ఉంది. అక్కడ మాధవుడనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, తత్వజ్ఞుడు కూడా. అతిథి మర్యాదలు చక్కగా చేసేవాడు. ఆయన విద్యల ద్వారా ఎంతో సొమ్మును సంపాదించి ఒక మహత్తరమైన యాగాన్ని ప్రారంభించాడు. ఆ యాగానికి బలి ఇవ్వటానికి ఒక మేకను తెప్పించాడు. ఆ మేక శరీరాన్ని శుభ్రం చేసి పూజ చేశాడు. ఇంతలో అందరూ ఆశ్చర్యపడేలా ఆ మేక నవ్వుతూ ఉచ్చస్వరంతో, ఓ బ్రాహ్మణుడా, ఎన్నో యజ్ఞాలు చేసి ఏం లాభం? ఈ యజ్ఞాల ఫలితమంతా నశించేదే. ఇలాంటి యజ్ఞాలు నేనెన్నో చేశాను. అయినా నా ప్రస్తుత దశ చూడు అన్నది. కుతూహలం కలిగించే దాని మాటలు విని యజ్ఞమంటపంలోని వారంతా ఆశ్చర్యపోయారు. చేతులు జోడించి కళ్ళప్పగించి అలాగే చూస్తుండిపోయిన బ్రాహ్మణుడు కొంతసేపటికి తేరుకొని మేకకు శ్రద్ధతో వినయంగా నమస్కరించి, ఓ మేక, నీవెవరు? ఏ జాతికి చెందిన దానవు? నీ స్వభావం, ప్రవర్తన ఎలాంటివి? ఎందువల్ల నీకీ మేక జన్మ ప్రాప్తించింది? ఇదంతా వివరంగా చెప్పు అని కోరాడు. బ్రహ్మజ్ఞ, నేను పూర్వజన్మలో ఎంతో పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించాను. యజ్ఞాలు యాగాలు ఎన్నో చేశాను. వేద విద్యలో ప్రావీణ్యం సంపాదించాను. ఒక రోజున నా భార్య దుర్గాదేవికి భక్తిభావంతో వినమ్రంగా నమస్కరించి మా కుమారుని రోగం నయమవడం కోసం ఒక మేకను బలి ఇవ్వాలని తలంచి నా వద్దకు వచ్చి మేకను తీసుకురమ్మని చెప్పింది. నేనలాగే చేశాను. ఇక బలివ్వడమే తరువాయి. ఇంతలో దాని తల్లి పరుగు పరుగున వచ్చి తన బిడ్డను చూచుకొని, ఓరీ బ్రాహ్మణాధమా, పాపాత్ముడా, నీవు నా బిడ్డను చంపజూచావు. నీకు మేకజన్మ లభించునుగాక అని శపించి వెళ్ళిపోయింది. వెంటనే నాకు మేకజన్మ ప్రాప్తించింది. అయినా నాకు పూర్వజన్మ స్మృతి పోలేదు. అయ్యా, నీవు వినదలుచుకుంటే మరొక విషయం కూడా చెబుతాను విను. కురుక్షేత్రమనే ప్రసిద్ధ క్షేత్రం మీకు తెలియను కదా. అది మోక్షప్రదాయిని. అక్కడ చంద్రశర్మ అనే సూర్యవంశపు రాజుండేవాడు. ఒకనాడు సూర్యగ్రహణం వచ్చింది. రాజు చాలా శ్రద్ధతో కాలపురుష దానం చెయ్యటానికి సిద్ధమయ్యాడు. వేద వేదాంగాలలో ఉద్దండుడైన ఒక పండితుని పిలిచాడు. పురోహితునితో పాటు ఆ ముగ్గురు పవిత్ర నదీ జలాల్లో స్నానం చేశారు. నూతన వస్త్రాలు ధరించారు. రాజు పవిత్ర భావంతో ప్రసన్నచిత్తుడై శరీరానికి మంచి గంధం పూసుకున్నాడు. పక్కనే ఉన్న పురోహితుని చేయి పట్టుకొని రాజు అక్కడున్న ప్రజల గుంపు వద్దకు చేరాడు. యథోచితంగా విధిపూర్వకముగా రాజు బ్రాహ్మణునకు కాలపురుష దానం చేశాడు. అయితే ఆ సమయంలో కాలపురుషుని హృదయం చీల్చుకొని అందుండి పాపాత్ముడైన చండాలుడు ఆవిర్భవించాడు. మరికొంతసేపటికి నింద కూడా చండాలి కన్య రూపంలో కాలపురుషుని శరీరం నుండి వెలువడింది. ఇంతలోనే ఆ చండాల జంట ఎర్రని నేత్రాలతో దానం తీసుకున్న బ్రాహ్మణుని యొక్క శరీరంలో ప్రవేశించారు. అయితే ఆ బ్రాహ్మణుడు ఏమాత్రం చలించలేదు. అతనికి జరిగిందేమిటో కూడా తెలియదు. ఆ సమయంలో అతను మనస్సులోనే భగవద్గీత తొమ్మిదవ అధ్యాయాన్ని అంటే రాజవిద్య రాజగుహ్య యోగాన్ని జపించుకుంటున్నాడు. రాజు ఈ దృశ్యాన్నంతటినీ కళ్ళప్పగించి చూస్తున్నాడు. బ్రాహ్మణుని మనస్సులో గోవిందుడు శయనించి ఉన్నాడు. అలా తొమ్మిదవ అధ్యాయం చదువుతూ బ్రాహ్మణుడు తన మనస్సులో గోవింద ధ్యానం చేస్తున్నాడు. ఆ గీతాక్షరాల నుండి ఆవిర్భవించిన విష్ణుదూతల వలన ఆ చండాల జంట పీడింపబడి బయటకు పారిపోయారు. బ్రాహ్మణుని బాధించాలనే ఆ జంట ప్రయత్నం విఫలమయ్యింది. ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూస్తున్న రాజు నేత్రాలు ఆనందంతో చెమ్మగిల్లాయి. వెంటనే, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఈ ఆపద నుండి ఎలా బయటపడగలిగారు? ఏ మంత్రాన్ని లేక ఏ దేవతను స్మరించారు? ఇదంతా తెలియచెప్పండి అని రాజు ప్రార్థించాడు. అంతటా బ్రాహ్మణుడు, రాజా, చండాల రూపంలో వచ్చింది భయంకరమైన పాపం. ఆ స్త్రీ సాక్షాత్తు నింద. ఆ ఇద్దరినీ నేను అలాగే భావిస్తున్నాను. కొన్ని దానాలు ఇంత భయంకరమైనవి. అయితే దానం స్వీకరించేవాని మనసు భగవంతునితో నిండి ఉంటే, అతడు నిరంతరం భగవద్ధ్యాన తత్పరుడైతే ఏ విధమైన దాన ఫలితము అతనిని ఏమీ చేయలేదని ఇలాంటి సంఘటనల వల్ల తెలుసుకోవాలి. ఆ సమయంలో నేను భగవద్గీత తొమ్మిదవ అధ్యాయాన్ని మనసులో జపిస్తూ గోవిందుని ధ్యానం చేస్తున్నాను. అందుచేత ధ్యాన స్వీకారజనితమైన ఆపద నుండి తప్పించుకొన్నాను అని వివరించాడు. ఇది విని రాజు ఆ బ్రాహ్మణోత్తముని చేతనే నవమాధ్యాయం పారాయణ చేయించాడు. అనంతరం వారిరువురూ కూడా మోక్ష మార్గంలో పయనించారు. మేక చెప్పిన ఈ కథను విని బ్రాహ్మణుడు పశ్చాత్తాపపడి దానిని విడిచిపెట్టాడు. తాను కూడా భగవద్గీత నవమాధ్యాయాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పఠించి సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించి అనంతరం హాయిగా విష్ణుధామం చేరుకొన్నాడు. ఇది భగవద్గీత తొమ్మిదవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.